ఓ మల్లిక, అయ్యయ్యో ఎంత చిక్కిపోయావు, నా మీద బెంగెట్టుకున్నావు అనుకుంటాను. నేను నీకోసమే బయలుదేరిన, ప్లేన్కు టైం అయిందని హావుడిగా బయలుదేర చూడు, ఒకటే చొక్కా. పద పద.
ఎక్కడికి? ఏదో ఒకటి తేలాలి, ఇక్కడి నుంచి కదలాలి.
అయ్యో నడి వీధులు ఏం తెలుసుకుంటా, పద పద.
నడివీధిలో ఎందుకు? పదండి ఇంట్లోకి.
అయ్యో ఇది మన ఇల్లు కాదు, ప్లీడర్ గారు లేదో పని మీద వచ్చాను. పద బంగ్లాకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఎక్కు. ఎక్కమంటుంటేను ఎక్కు. నేను నువ్వు జట్కా ఎక్కి చాలా రోజులైంది. ఎలా ఉంది లొకేషన్? అంతా మన సెలెక్షన్. అవును, ఏదో అడగాలనుకున్నావుగా, అడిగాయి, మళ్ళీ అవకాశం ఉంటుందో లేదో.
మన పెళ్లి సంగతి ఏమైంది?
ఓ ఏర్పాటు చేస్తున్నాగా, ముహూర్తం కుదరాలి కదా.
ఎప్పుడు? కుమార్, గవర్నమెంట్ రెండు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఒప్పుకోదు.
పోనీ ఒప్పుకోకపోతే మనం చేసుకునేదో పెళ్ళేగా.
చేసుకున్న జైనేం చేస్తావు?
జయ ఎవరా జయ?
నువ్వు కట్టుకున్న పెళ్ళాం,
ఎవరు చెప్పారు నీకు?
నీ ప్రాణ స్నేహితుడు.
జోగులా? రే జోగులు, రగిలించావురా చిచ్చు. అవును, నాకు పెళ్ళయిందని తెలిసి కూడా ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నాకు జరిగిన అన్యాయాన్ని నలుగురికి చెప్పడానికి.
ఓ, నాకు పబ్లిసిటీ చేయడానికి వచ్చావన్నమాట. Good good. మల్లిక, నేను మగవాణ్ణి, ఆ సంగతి మర్చిపోకు. నువ్వు ఆడదానివి, ఇది నలుగురికి తెలిస్తే నువ్వే నాశనం అవుతావు.
అదా నీ ధైర్యం? నీకోసం ఇల్లు వాకిలి వదులుకుని వచ్చానే, ఉన్నదంతా అమ్ముకుని అప్పుల పాలయ్యానే, తలతిరక్కు ముందే వందలు వందలు అందజేశానే.
నేరమ్మన్నా? ఎవరమ్మన్నారు? రసీదు పంపలేదు.
నా జీవితం ఇలా నాశనం చేస్తావా? నీకు హృదయం ఉందా?
ఏయ్, హృదయం ఉన్నవాణ్ణి కాబట్టే ఇంతసేపు నువ్వు చెప్పేదంతా ఓపిగ్గా విన్నాను. అదే హృదయం లేనివాడైతే ఏం అడుగుతాడో తెలుసా? తెలుసా? అడగమంటావా? ఎవరు నువ్వు? నీకు నాకు సంబంధం ఏమిటే? ఇదే మాట నలుగురిలో అడుగుతాను, ఏం సమాధానం చెబుతావు? ముఖం ఎక్కడ దాచుకుంటావు?
దుర్మార్గుడా, ముఖం దాచుకోవలసింది నేను కాదు, నువ్వే. నేనెవరిని అడుగుతున్నావా? రుజువులు ఏమనుకున్నావా? ఇవిగో నువ్వు రాసిన ఉత్తరాలన్నీ నా దగ్గరే ఉన్నాయి.
నువ్వు పట్టుకుని నన్ను కోర్టుకు లాగుదాం అనుకుంటున్నావే?
మన కథ అంత దూరం రానివ్వనని ఇక్కడే ఈ క్షణానే తేలిపోవాలి.
ఏమిటో తేలిపోయేది?
కుమార్, ఉత్తరాలు ఏమి రాశావు? బతికితే ఒకటిగా బతుకుదాం, చస్తే ఒకటిగా చద్దామని ప్రమాణం చేశావు, నాతో చేయించావు, గుర్తుందా?
నాన్ సెన్స్. నీతో చావాల్సిన కర్మ నాకే వచ్చిందే. కావాలంటే నువ్వేదావు.
మాట తప్పడం నీకు అలవాటు కావచ్చు, నాకు కాదు. నిన్ను వదిలి నేను ఒంటరిగా చావను. నిన్ను చంపి ఏమిటండి ఆ కేక?
చూసేస్తాను రాధ. కుమార్,
ఎవరు? ఎవరది?
ఖూనీ! ఈ ఖూనీ కేసులో కుమార్ పట్టుబడితే జయకు వైధవ్యమా? లేదు, అలా జరగడానికి వీల్లేదు.
ఇక్కడ దాస్తే కుక్కలో పంది కుక్కలో బయటకు లాగుతాయి. అప్పుడు పోలీసులు వచ్చి టపిక్కలు పట్టుకుంటారు. No no no. ఇక్కడ దాస్తే కుక్కలు పంది కుక్కలు ఏవి రావు. అందుకని ఇంటికన్నా గుడి భద్రం అన్నారు.
ఏమిటండి, ఏమిటి వేషం?
ఏముంది, బాగానే ఉందిగా.
అది కాదండి, బట్టలేవి?
బట్టల బట్టలు బట్టలు జయ, నేను ఇట్లా వస్తుంటాను, దోవలో ఒక ముసలిది పాపం చలికి అంటుంటేను, అయ్యో పాపం పేదాళ్ళకి మనం తప్పితే ఇంకెవరు సహాయం చేస్తారని చెప్పని ప్యాంటు షర్ట్ ఇచ్చేసి వచ్చేసాను.
మరి ఆయాస పడతారే?
ఆయాసమా మరి షర్ట్ లేదని చెప్పి వాళ్ళంతా నన్ను చూసి నవ్వుతుంటేను ఒకటే పరుగు. ఇదిగో చూడు, అంతే, ఎందుకంటే ఇంకేం లేదు. మామ కదా బంగారు తలుపు తలిపేశారమ్మా.
శాంతి శాంతి, ఎంత ఘోరం ఎంత ఘోరం!
ఏమిటమ్మా, ఏం జరిగింది?
ఆ వేణుగాడు ఏమన్నా కూని చేశాట?
చాలేమ్మా, వేణు ఉంటే ఆయన ఒక్కడైనా ఎంతమంది లేరు?
అయ్యయ్యో, వాడి ఇంటి పేరుతో సహా వాడి బిఏ డిగ్రీతో సహా వేశారు చూడమ్మా. ఎవరో ఊరు పేరు తెలియని పిల్లని కూని చేశాట. నేను అప్పుడే అనుకున్నాను, ఏనాడు మన ఇంట్లో కాలు పెట్టి మనందరినీ మోసం చేశాడో ఆనాడే వీడు కాలాంతకుడు, సామాన్యుడు కాడు, ఒక్కటోడు 100 కూలీలు చేస్తాడని.
అమ్మా, ఆయన అలాంటి వాడు కాడు. ఇందులో ఏదో మోసం ఉంది, నేను నమ్మలేకుండా ఉన్నాను.
సరేలే, నీ నమ్మకానికి ఇలా నమ్మబట్టి అందరం నట్టేట మునిగాం. ఇంకా నయం, అదృష్టం బాగుంది. వాడే అల్లుడైతే ఈ పాటికి అత్తని మామని గొంతు పిసి గోడ మీద పారేసి ఉండేవాడు. అమ్మా శాంతి, నువ్వెక్కడికే? నువ్వు అక్కడికి వెళ్ళకే తల్లి, వాడు అసలు కూని కోరే, నిన్ను కూడా చంపేస్తాడే.
అన్నయ్య, నేను ఇంతగా అడుగుతుంటే మాట్లాడవే అన్నయ్య.
ఏం మాట్లాడమంటావు సిస్టర్?
ఎలాగైనా వారిని కాపాడన్నయ్యా.
ఎలా కాపాడడం? కూనీ చేశాడు, దొరికిపోయాడు, ఫూల్.
లేదన్నయ్యా, వారు ఏ పాపం ఎరుగరు. అన్యాయంగా ఈ అభాండం వారి మీద పడింది.
అదే పొరపాటు. అన్యాయంగా ఏది ఎవరి మీద పడదు. ఏ ఇప్పుడు నేనున్నా నా మీద పడకూడదు. చేశాడు, దొరికిపోయాడు.
నువ్వు అలాగే అంటున్నావా?
ఎవరైతే నేను న్యాయం మాట్లాడాలి. న్యాయం న్యాయమే.
ఇది న్యాయం కాదు, అన్యాయం, ఘోరం. వారి కూని చేయలేదు, నేను వారితో పాటే ఉన్నానన్నయ్య.
సరే, గుడ్డి దానికి ఎలాగో కనపడదు కదా అని చెప్పి పక్కన పెట్టుకునే చేసి ఉంటాడు. సిస్టర్, నాతో అంటే అన్నావు కానీ ఇంకెవరితో అనకు. ఆ కూని కొరకు గుడ్డి సాక్ష్యం నవ్విపోతారు, ఎవరు నమ్మరు.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు వారి మీద నమ్మకం ఉంది.
నువ్వు పతివ్రతావు కదూ, అందుకని నమ్ముతావు.
ఏమిటండి మీరు మరి? వెళ్ళండి, వెళ్ళి చిన్నాన్న తీసుకురండి.
ఎవటారా ఇది? ఏదో పక్కింటో వాడిని తీసుకురమ్మన్నట్టుగా చెబుతుంది. అరే, కూనీ చేసే ముందు నా దగ్గరికి వచ్చి, బావగారు ఫలానా వారిని ఇలా చేయదలుచుకున్నాను, దీనికి ఒక ప్లాన్ వేసి పెట్టుంటే వేసి పెట్టుండేవాడిని కదా. ఎవరన్నా పట్టుకోగలడా? పట్టుకోగలడా అంట. తెలివి తక్కువగా చేశాడు, దొరికిపోయాడు. ఇప్పుడు ఏం చేస్తాం?
అన్నయ్య
కావాలంటే నా పర్సనాలిటీ, పాపులారిటీ మొత్తం అంతా వాడి ఒక పెద్ద ప్లీడర్ను పెట్టి ఉరి శిక్ష తప్పించి యావజ్జీవ శిక్ష వేయించగలను నీకోసం, అంతే.
అంతేనా అన్నయ్య? రాధా, అక్క, రాధా వచ్చావా? అక్క, వారు విడుదలవుతారా? ఈ అపనింద నుంచి బయటపడతారా? రాధా, నీ భర్త నీకు అప్పచెప్పే బాధ్యత నాది. నువ్వు ధైర్యంగా ఉండు. నేరం చేసిన వాడే నాటికైనా దొరక.